నమస్తే అండి, అనువంశిక ఆయుర్వేదంకి స్వాగతం. ఈరోజు ఎటు చూసిన మూత్రపిండాల్లో రాళ్ళు, కిడ్నీ సమస్యలు, తినే ఆహారం సరైనది కాదు, మనం వాడే నూనెలు, తాగే నీరు కలుషితం వల్ల ఈ సమస్యలకి దారితీస్తున్నాం. మొట్టమొదటిది సరైన ఆహారం మనం తీసుకోవట్లేదు. ప్రాచీన కాలంలో సద్దలు, ఉలవలు, రాగులు, కొర్రలు, అంటుకొర్రలు ఇలాంటి ఘన పదార్థాలు తింటే ఆ రోజు పెద్దలు అలా ఉన్నారు. వాళ్ళ బిడ్డలుగా మనం ఏం చేస్తున్నాం? ఆకిలంటా అని ఏం పడితే తినేస్తున్నాం. వీధికి వెళ్ళామంటే పానీపూరీలు, బేల్పూరీలు ఏదో తింటున్నాం. అది తింటున్నాం, అది అరుగుతుంది, అలా వెళ్తుంది. ఇది కాదు సమస్య. తినే ఆహారం రుచిని చూడకండి, శుచిని చూడండి. ఆహారంలో శుచి మొదటిది, రుచి రెండవది. ఈరోజు మనం బతకాలంటే రుచి అవసరం లేదండి, శుచి ఉంటే చాలు. వాటి కోసం వంటిల్లే వైద్యశాల అనే కార్యక్రమంలో మనం తినే కూరగాయలలో ఏమైతే తింటే మనం కిడ్నీ సమస్యలతో మనం బయటపడతాం, ఈ సబ్జెక్ట్తో మీ ముందుకు వచ్చాను. చాలామంది అంటారు, గురుగారు కిడ్నీకి ఏమన్నా చెప్పండి, కిడ్నీ సమస్యలతో మేము చాలా బాధపడుతున్నాం. కిడ్నీ సమస్య రాగానే ఎడమవైపు పొట్టకి పైభాగంలో ఎడమవైపు కాస్త నొప్పి చేయడం, ఒంటికి వస్తే మంట, చురుకు చురుకు అని ఇబ్బందిగా ఉంటుంది, మూత్రనాళంలో ఏదో అడ్డుకున్నట్ల, నిద్ర సరిగ్గా ఉండదు, ఇంకొకరికి పాదాలు వాపు రావడం, ఇంకా కొందరికి వామిటింగ్స్ కావడం, ఎన్నో రకరకాలుగా వాని శరీర తత్వం బట్టి సమస్యలు మొదలవుతాయి. వాటి కోసం చక్కటి వంటిల్లే వైద్యశాల అనే కార్యక్రమంలో ఈరోజు మీ ముందుకు ఒక అద్భుతమైన ఫలాన్ని తెచ్చాం. వీటి పేరు బూడిది గుమ్మడికాయ. 100 రూపాయలు ఇస్తే ఇలాంటి కాయ ఇచ్చేస్తారండి. ఈ కాయని మీరు ఏం చేయాలా? తీసుకొని పై చెక్కు తీయాల.
పై చెక్కు తీసేసి 3 భాగాలు చేయాలి. ఈ యొక్క గుమ్మడికాయని 3 భాగాలు చేసి ఇందులో ఉండే గింజలు అవన్నీ తీసేసి 3 భాగాలు చేసిన ఈ బూడిద గుమ్మడికాయని ఉదయం, మధ్యాహ్నం, రాత్రికి 3 భాగాలలో ఒక్క భాగం మిక్సీలో జ్యూస్ చేసి అలా బట్టలో పిండేస్తే జ్యూస్ వస్తుంది. వాటిలేకి ఇదిగో చూడండి, మహా అద్భుతమైన కరివేపాకు. కర్ణుడు లేని భారతము లేదు, కరివేపాకు లేని సాంబారు లేదు. చూసారా? పెరట్లో కరివేపాకు మొక్క పెంచండి, ఆరోగ్యదాతలుగా ఉంటారు. ఈ కరివేపాకుని ఎండేసి దంచిన 50 గ్రాముల కరివేపాకు పౌడర్ని 3 భాగాలుగా చేసి ఈ గుమ్మడికాయలో తీసిన ఒక భాగం జ్యూసులో 3 భాగాలు చేసిన కరివేపాకుని ఒక భాగం అందులో కలిపి ఉదయం పరిగడుపున ఒక గ్లాస్ సేవించాల. సేవించిన ఒక అరగంట ఏమి తినకండి. శీతల పానీయాలు, మజ్జిగలు, పెప్సీలు, కూల్ డ్రింక్లు, మాంసము, చికెను, గుడ్లు అస్సలు బంద్. ఎన్ని రోజులు? 20 రోజులు మాత్రమే. ఈ యొక్క గుమ్మడికాయ రెమెడీని ఉదయం ఒక గ్లాస్, మధ్యాహ్నం, రాత్రి భోంచేసి పండుకునేటప్పుడు మాత్రం సేవిస్తే 3 రోజుల్లో మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇది నా అనుభవం, ఎంతోమందికి ఇచ్చానండి నేను. అందరికీ సక్సెస్, ఏ ఒక్కరికి కూడా ఇందులో ఫెయిల్ లేదు. సైడ్ ఎఫెక్ట్ లేని వంటింటి వైద్యం చాలా గొప్పది. ఇది వాడే రోజుల్లో మీరు మాంసం అంట, మజ్జిగలు, కూల్ డ్రింక్లు అస్సలు వాడకండి. ఇది వాడేది ఒక్కరోజు మాత్రమే. చూసారా? చక్కటి గుమ్మడికాయ రెమెడీని పాటిస్తూ మీరు ఆరోగ్యవంతులైతే అంతకన్నా కావాల్సిందేమీ లేదండి. షేక్ నబీ రసూల్, అనంతపురం జిల్లా ధర్మవరం. నేను ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 9 వరకు మీ యొక్క ఫోన్ల కోసం నేను వెయిటింగ్లో ఉంటాను. నా సలహాలు తీసుకొని మీరు ఆరోగ్యవంతులవుతారని ఆశిస్తున్నానండి. జై హింద్.